సుందరకాండ 24వ సర్గ. రాక్షస స్త్రీలు నయాన భయాన అనరానివి వినలేని మాటలు సీతాదేవితో అంటూ ఉన్నారండి. ఇంకా ఇలా అంటున్నారు, ఓ సీత, రావణాంతఃపురము ఎంతటి అందమైనదో నీకు తెలుసా? ఎంతటి తల్పాలు, ఎంత విలువైన పక్కలు, ఎన్ని వైభోగాలు, ఎన్ని అలంకారాలు. అలాంటి రావణాసురుడితో ఉండడానికి నీకేంటి అభ్యంతరం? మనుష్య స్త్రీ మనిషికే భార్యగా ఉండడం కరెక్ట్ అనుకుంటున్నాను. ఆ రాముణ్ణి నీ మనసు నుంచి తొలగించుకో, నీ అపోహలు సంశయాలన్నీ దూరం చేసుకో. ముల్లోకాలకి ప్రభువైనటువంటి రావణుణ్ణి చేరి సుఖాలని అనుభవించు. దేవుడు నీకు ఏ దోషము లేని సర్వాంగ సుందరమైన రూపాన్ని ఇచ్చాడు, దానివల్ల ప్రయోజనం పొందు. ఆ రాముడు ఎక్కడో అడవుల్లో తిరుగుతూ ఉంటాడు. ఈ ప్రాటికి బ్రతుకున్నాడో ఏ క్రూర మృగమో చంపేసిందో, అసలు ఆ ధనము లేని రాముణ్ణి నీ మనసులోంచి తొలగించేసేయి, రావణాసురుణ్ణి ఆశ్రయించు అని నోటికొచ్చినట్లు రాక్షస స్త్రీలందరూ కూడా సీతాదేవితో అంటూ ఉన్నారు. ఆవిడ బాధపడుతూ దుఃఖిస్తూ కళ్ళల్లో నీళ్లు నింపుకుని ఆ రాక్షస స్త్రీలతోటి ఈ రకంగా చెప్తోంది, మీరందరూ చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, ఎవరైనా వింటే మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారని చెప్తారు. అసలు మీకేమీ ఇలాగా చెడ్డ చెడ్డ మాటలు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారని అనిపించట్లేదా? నేను మానవ స్త్రీని, రాక్షసుడికి భార్యగా ఉండకూడదు. నా భర్త నాకు పరమపూజ్యుడు. సువర్చల సూర్యుణ్ణి ఎలా విడిచిపెట్టి ఉండదో అలాగే నేను నా భర్తను విడిచిపెట్టి ఉండను. శచీదేవి దేవేంద్రుణ్ణి, అరుంధతి వశిష్ఠుణ్ణి, రోహిణి చంద్రుణ్ణి, లోపాముద్ర అగస్త్యుణ్ణి, సుకన్య చ్యవనుడిని, సావిత్రి సత్యవంతుణ్ణి, శ్రీమతి కపిలుడిని, మదయతి సౌదానుడిని, కేశిని సగరుడిని, దమయంతి నలుడిని ఎలా వారి భర్తలను అనుసరిస్తారో నేను కూడా ఇక్ష్వాకు వంశరాజు అయినటువంటి నా రాముణ్ణి అనుసరిస్తాను. మీరందరూ కలిసి నన్ను చంపినా నన్ను తినేసినా మీరు చెప్పిన పని మాత్రం నేను చేయను అంటూ ఆ రాక్షస స్త్రీలతో సీతాదేవి చెప్తుంటే ఆ చెట్టు పైన నుంచి హనుమంతుడు ఈ మాటలన్నీ వింటున్నాడండి. ఈ సీత మాటలకి రాక్షస స్త్రీలందరూ కూడా పరుగు పరుగున సీతాదేవి దగ్గరకు వచ్చేస్తారు.
కోపంతో ఆమెను చంపుతానని రకరకాల విన్యాసాలు చేస్తూ బెదిరిస్తారు. వినత అనే రాక్షసి, పరమ వికృతంగా ఉన్న ఆ రాక్షసి సీతాదేవి దగ్గరకంట వచ్చేసి, చాలు చాలు నువ్వు చెప్పింది, ఇప్పటివరకు బాగానే ఉన్నావు నువ్వు, పతివ్రత ధర్మాలన్నీ నువ్వు ఇప్పటిదాకా బాగానే పాటించావు, ఏది అతిగా చేయకూడదు, ఇంకా ఆపు, అలా ఉండడం, ఏది అతిగా చేయకు, అలా అతిగా చేయడం వల్ల చాలా కష్టాలు వచ్చేస్తాయి. నీ మంచి కోరి చెప్తున్నాను, నా మాట విను. రావణుడు సర్వలోకాలకే అధిపతి, అందగాడు, వీరుడు, ధీరుడు, శూరుడు. అతడి చేతికి ఎముక లేదు, ఏది కోరినా అనుగ్రహిస్తాడు. ఆ రాముడికేముంది, దీనుడు, మానవుడు. ఆ రాముణ్ణి వదిలిపెట్టేసి ఈ రావణుణ్ణి ఆశ్రయించు. చక్కగా అలంకరించుకుని చందన పూతలు పూసుకుని ఆ రాక్షస రాజుని చేరు. ఇంద్రుడి భార్య సతీదేవిలాగా ముల్లోకాలకి నువ్వే అధిపతి అవుతావు. ఆయువు తీరిన రాముడి వల్ల నీకెలాంటి ప్రయోజనమూ లేదు. ఆ రాముణ్ణి వదిలిపెట్టేసేయి. ఎంత చెప్పినా నువ్వు వినకపోతే మేమందరం కలిసి నిన్ను ఇప్పుడే తినేస్తాం అంటుంది. వికట అనేటువంటి ఇంకో రాక్షసి వస్తుంది. నిన్ను లంకలో, అందులోనూ రావణాసురుడి అంతఃపురంలో బంధించారు. అసలు ఇక్కడికి చేరుకోవటం ఎవరి వల్ల కాదు. ఆ దేవేంద్రుడు కూడా ఇక్కడికి రాలేడు. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకో. వ్యర్థమైన దుఃఖాన్ని వదిలిపెట్టు. కావాలని తెచ్చిపెట్టుకున్న దైన్యం ఎందుకు అనుభవిస్తావు నువ్వు? ఆ రావణుడితో క్రీడించు, సుఖాలలో మునిగితేలు, భోగభాగ్యాలు అనుభవించు. స్త్రీలకి యవ్వనము స్థిరం కాదని నీకు తెలుసు కదా. ఈ యవ్వనం గడిచిపోయేలాగా భోగభాగ్యాలు, సుఖ సంపదలు, అష్టైశ్వర్యాలు ఆ రావణాసురుడితోటి నువ్వు అనుభవించు. హాయిగా వనాలలోనూ ఉద్యానవనాలలోనూ విహరించు. ఆ రావణుడిని చేరితే 7000 మంది అందగత్తెలు నిన్ను సదా సేవిస్తూ ఉంటారు. ఈ రాక్షస కులమంతా కూడా నీ చెప్పు చేతల్లో ఉంటుంది. ఇదంతా కూడా నీ మంచి కోసమే చెప్తున్నాను. ఇంత చెప్పినా నువ్వు వినకపోతే నీ గుండె చీల్చి తినేస్తాను అని చెప్పేసి అంటుంది ఆ రాక్షసి. ఆ తర్వాత చండోదరని ఇంకో రాక్షసి వస్తుంది. ఆ రాక్షసి పెద్ద శూలాన్ని సీతాదేవి మీదకి ఇలా తిప్పుతూ ఇలా అంటుంది. గుండె ఇరువైపులా మంచి మాంసం ఉంటుంది. ఆ మాంసం ఎంతో రుచిగా ఉంటుంది. ఈమెను చూసినప్పటి నుంచి నాకు ఈమె గుండె చీల్చి ఆ మాంసం తీసుకుని తినేయాలనిపిస్తోంది అంటుంది. అప్పుడు ప్రగస అనే రాక్షసి వస్తుంది. ఇంకా ఏంటి ఆలోచించేది, ఈమెని గొంతు నులిమి చంపేద్దాం అంటుంది. ఈమె సహజంగానే ఆమంతట ఆమె మరణించిందని రాజుకు చెప్దాము. అప్పుడు రాజు ఈమెను మనల్ని తినేయమని చెప్పేస్తాడు.
అప్పుడు అజాముఖి అని ఇంకో రాక్షసి వస్తుంది. ఈమెను చంపి ఈమె మాంసాన్ని సమానమైన భాగాలు చేసుకుని మనందరం పంచుకుని తిందాం. మళ్ళీ ఎక్కువ తక్కువ అని మనం పోట్లాడుకోవద్దు, మనలో మనమే ఈమె మాంసాన్ని సమానంగా పంచుకుని తినేద్దాం. మద్యము నంచుకునే పదార్థాలు తీసుకురండి, ఈమెను చంపి మనం తినేద్దామని అంటుంది. శూర్పణఖ అనే రాక్షసికి ఈ అజాముఖి చెప్పిన మాటలు నచ్చుతాయి. వెంటనే తినేద్దాం అంది కదా, అయితే సరే మంచిగా మద్యము నంచుకోవడానికి అన్నీ తెచ్చేసుకుని సీతాదేవిని చంపి తినేసి హాయిగా మనము నికుంభుల శక్తి గురించి మనము నృత్యం చేద్దామని చెప్తుంది. ఇట్లా వాళ్ళు రకరకాలుగా ఆ సీతాదేవి చుట్టూ చేరి మాట్లాడుతుంటే ఆ సీతాదేవి ధైర్యం కోల్పోయి విపరీతంగా ఏడుస్తూ ఉంటుంది. చూసారా అండి ఈవిడని ఎన్ని మాటలు అంటున్నారో ఆ రాక్షస స్త్రీలు. ఎలాగైనా సరే ఈమెని లొంగదీయాలని వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే సంచికలో చూద్దాం. అంతవరకు సెలవు.